హాయ్ అండి, welcome to Santhosha Vantalu channel. ఈరోజు వీడియోలో చింత చిగురు వేసి చికెన్ని ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తానండి. చాలా చాలా tasty గా ఉందండి. ఇక్కడ చూస్తున్నారా, కొంచెం పుల్ల పుల్లగా చాలా tasty గా ఉంది. కంపల్సరీ మీరు కూడా ఇలా ట్రై చేయండి. చింత చిగురు వేసి మీ ఇంట్లో వాళ్ళకి బాగా నచ్చుతుందండి. ఈ chinthachiguruchicken చేసుకోవడానికి మనం ముందుగా ఇక్కడ ఒక ఐదు పెద్ద ఉల్లిగడ్డల్ని ఇలా ముక్కలుగా కట్ చేసుకుందామండి. ఒక నాలుగు పచ్చిమిర్చిని ఇలా నిలువుగా కట్ చేసుకున్నాము. అలాగే కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా చింత చిగురుని ఇలా తీసుకున్నామండి. ఇక్కడ ఒక వన్ కేజీ వరకు చికెన్ని ఇలా నీట్గా వాష్ చేసి పక్కన పెట్టుకున్నాము. ఇప్పుడు మనం ఈ కర్రీని ఎలా చేసుకోవాలో చూద్దామండి. దానికోసం ముందుగా కడాయి పెట్టేసి ఈ కడాయి వేడయిన తరువాత ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుంటున్నాము. ఈ ఆయిల్ కొద్దిగా వేడయిన తర్వాత మనం హోల్ గరం మసాలాని వేసుకోవాలండి. ఒక ఐదు లవంగాలు, రెండు ఇలాచి, రెండు పెద్ద దాల్చిన చెక్క ముక్కలు, ఒక స్టార్ అనాసా, ఒక మరాఠీ మొగ్గ, ఒక పెద్ద బిర్యానీ ఆకుని ఇలా మధ్యలోకి తుంచి వేసుకుంటున్నామండి. అలాగే కొద్దిగా కసూరి మేతిని కూడా వేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని వేసుకుందాం. అలాగే మనం ఉల్లిగడ్డలు కూడా వేసి దీన్ని మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఈ కర్రీ చేసుకోవడం అయితే చాలా చాలా సింపులే, కానీ చాలా చాలా tasty గా ఉంటుందండి. చింత చిగురు పులుపు తగులుతుంటే చికెన్లో చాలా చాలా బాగుంటుంది. ఈ సీజన్లో ఎక్కువగా చింత చిగురు దొరుకుతుంది కదా, మీరు కూడా కంపల్సరీ ఇంట్లో ఇలా చేసుకోండి. ఈ ఉల్లిగడ్డని ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ మంచిగా వేగనివ్వాలండి. ఈ ఉల్లిగడ్డ వేగేసరికి కొద్దిగా టైం పడుతుంది. ఈ ఉల్లిగడ్డ అంతా ఇలా మంచిగా వేగిపోయిన తర్వాత ఇప్పుడు మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే సరిపోతుందండి. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపుని వేసుకుందాం. దీన్ని మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఈ అల్లం వెల్లుల్లి పచ్చిదనం అంతా పోయేంత వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం కడిగి పెట్టుకున్న చికెన్ని ఈ ఆనియన్స్లో వేసుకోవాలండి.
ఇలా చికెన్ అంతా వేసుకొని మంచిగా కలుపుకొని ఒక పది నిమిషాలు ఉడకనివ్వాలండి చికెన్ని. ఈ చికెన్ మంచిగా tasty గా ఉండాలి అని అంటే ఈ చికెన్ ఉడుకుతుంటేనే మనం ఇక్కడ ఒక టూ టీ స్పూన్స్ వరకు సాల్ట్ని వేసుకుందామండి. ఇలా సాల్ట్ యాడ్ చేసుకోవడం వల్ల ఈ ముక్కలోకి ఉప్పు పోయి చాలా tasty గా ఉంటుందండి. ఇలా సాల్ట్ని కూడా వేసి మంచిగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక పది నిమిషాల వరకు ఉడకనిద్దామండి. ఇలా మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ ఒక పది నిమిషాలు ఉడకనివ్వాలండి దీన్ని. ఇలా ఒక పది నిమిషాలు ఉడికిన తర్వాత మనం చింత చిగురుని వేసుకుందాం. ఇప్పుడు ఈ చింత చిగురుని చూసారా, ఇలా నలుపుకుంటూ మంచిగా వేసుకోవాలండి. ఇప్పుడు ఈ చికెన్ చింత చిగురుతో పాటు ఉడికించుకుందాం మనం. ఇలా నలిపి వేయడం వల్ల మనకి చింత చిగురు టేస్ట్ చాలా బాగా తెలుస్తుందండి చికెన్లో. ఇది లేత చింత చిగురు అండి. దీన్ని మీరు ఎక్కువగా ఏం కట్ చేసుకోవాల్సిన అవసరం కూడా లేదు. ఇలా నలిపి వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని మంచిగా కలుపుకొని ఒక ఐదారు నిమిషాలైనా మంచిగా ఉడకనివ్వాలండి చింత చిగురుతో చికెన్ని. ఈ పులుపు అంతా మంచిగా ముక్కకి పడుతుందండి. ఇప్పుడు ఇలా చింత చిగురుతో ఒక ఆరు నిమిషాల వరకు ఉడకనిచ్చిన తర్వాత మనం ఇప్పుడు కారం పొడిని వేసుకుందామండి. ఇక్కడ ఒక two and half tablespoons వరకు కారం పొడిని వేసుకుంటున్నాము. మనం చింత చిగురు వేసాం కాబట్టి అది కొంచెం పులుపుగా ఉంటుంది కాబట్టి కాస్తంత ఎక్కువగానే కారంని యాడ్ చేసుకోవాలి. అలాగే ఇక్కడ సాల్ట్ని కూడా యాడ్ చేసుకుంటున్నాము రుచికి తగినంత. మీకు తక్కువగా అనిపిస్తే మళ్ళీ తర్వాత అయినా యాడ్ చేసుకోవచ్చండి రుచి చూసుకొని. ఇప్పుడు దీన్ని కూడా మంచిగా కలుపుకొని ఇంకాసేపు ఉడకనివ్వాలండి. ఇలా ఒక రెండు మూడు నిమిషాలు ఉడికిన తర్వాత మీరు గ్రేవీ కోసం ఇక్కడ వాటర్ని యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ని అయితే యాడ్ చేస్తున్నాము. మీకు ఎంత గ్రేవీ కావాలో అంత వాటర్ని యాడ్ చేసుకోవచ్చండి.
ఇలా వాటర్ని వేసి మంచిగా కలుపుకొని మూత పెట్టుకొని ఇంకాసేపు ఉడికించుకోవాలండి. ఇంకొక ఐదారు నిమిషాలు ఉడికించుకున్నామంటే అంతే అండి, చికెన్ అయితే రెడీ అయిపోతుంది. ఇలా కలుపుకొని మూత పెట్టుకొని ఉడికించుకుందాము. ఇక్కడ ఒక ఐదు నిమిషాల తర్వాత రుచి చూసుకుంటే ఇంకాస్త కారం పొడి పడుతుందండి. పులుపు ఎక్కువగా ఉంది కాబట్టి ఇంకాస్త కారాన్ని యాడ్ చేసాము. అంటే ఒక త్రీ టేబుల్ స్పూన్స్ వరకు కారాన్ని అయితే యాడ్ చేసాము. ఇప్పుడు దీన్ని మళ్ళీ మంచిగా కలుపుకొని మూత పెట్టుకొని ఇంకాసేపు ఉడికించుకుందామండి, ముక్క మెత్తగా ఉడికేంత వరకు. చూసారా, ఇలా ముక్క మెత్తగా ఉడికి ఆయిల్ అంతా ఇలా పైకి పేరుకుందంటే మనకి చికెన్ అంతా ఉడికినట్టేనండి. ఇప్పుడు మళ్ళీ దీన్ని ఒకసారి కలుపుకొని ఒక వన్ టీ స్పూన్ వరకు గరం మసాలాని యాడ్ చేసేసి, అలాగే మనం కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని కూడా యాడ్ చేసేసి మంచిగా కలుపుకొని ఒక రెండు నిమిషాలు అలా మగ్గించుకొని దించుకోవడమేనండి. ఈ మసాలా ఫ్లేవర్ కూడా మంచిగా ముక్కకి పడుతుంది. అలాగే కొత్తిమీర కూడా మంచిగా చికెన్తో ఉడుకుతుందండి ఒక రెండు నిమిషాలు. ఇలా మంచిగా మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని ఇంకాసేపు ఉడికించుకున్నామంటే అంతేనండి, మనకి చాలా చాలా టేస్టీగా ఉండే చింత చిగురు చికెన్ అయితే రెడీ అండి. చూసారా, చేసుకోవడం అయితే ఎంత సింపుల్గా అయిపోయిందో. ఒకసారి ఇలా చేసుకొని చూడండి, మీరే మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు. ఒక రెండు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే చూసారా, కమ్మగా ఉండే చాలా చాలా టేస్టీగా ఉన్న చింత చిగురు చికెన్ అయితే రెడీ అయిందండి. మనకి చూస్తుంటేనే మనకి తినాలనిపిస్తుంది కదా. సో కంపల్సరీ మీరు కూడా ఇలా ట్రై చేయండి. Thank you for watching my video. Please subscribe to my channel for more videos. Thank you once again. Take care. See you next video. Tata, bye bye అండి.